టాలీవుడ్లో హిట్ ఫ్లాప్తో సంబంధం లేకుండా సినిమా ఎలా ఉన్నా సరే ఫ్యాన్స్ ఏమాత్రం డిసప్పాయింట్ కాని హీరో ఎవరైనా ఉన్నారంటే పవర్ స్టార్ pawan kalyan. అసలు ఆయన సినిమా చేస్తే చాలు అని ఎదురు చూస్తూ ఉంటారు. pawan kalyan మాత్రం ఎప్పుడు సినిమా చేస్తారో, అసలు చేస్తారో చేయరో అని క్లారిటీ కూడా ఉండదు. కథ ఎలా ఉన్నా సరే పవన్ కనబడితే చాలు అనుకునే ఫ్యాన్స్కు ఇప్పుడు వెయిటింగ్ ఓ రేంజ్లో పెరుగుతోంది. pawan kalyan కోసం కథలు రాసుకుని షూట్ కూడా ఫినిష్ చేసుకుని పవన్తో సీన్స్ కోసం ఎదురు చూస్తున్నారు డైరెక్టర్లు. కానీ పవన్ మాత్రం షూట్ విషయంలో అస్సలు క్లారిటీ ఇవ్వడం లేదనే టాక్ టాలీవుడ్ సర్కిల్స్లో బాగా వినిపిస్తుంది. పవన్తో సినిమా చేస్తే నిర్మాతలకు ఖచ్చితంగా లాభమే, కానీ ఆయన సినిమా చేయడమే ఇప్పుడు పెద్ద సమస్య అయిపోయింది. మెగా ఫ్యామిలీలో చిరంజీవి తర్వాత ఆ రేంజ్ ఫాలోయింగ్ ఉన్న హీరో pawan kalyan. ఆయనతో సినిమా కోసం పోటీ పడే నిర్మాతలు ఇప్పుడు భయపడుతున్నారు. 2020లో హరిహర వీరమల్లు సినిమాకు పవన్ సైన్ చేశారు. ఆ సినిమా భారీ ప్రాజెక్ట్. పవన్ మాత్రం ఇప్పటి వరకు షూట్ కంప్లీట్ చేయలేదు. రాజకీయాలతో పాలనతో బిజీగా ఉండడంతో ఆయనకు షూట్ సాధ్యం కావడం లేదు. ఇప్పుడు మళ్ళీ షూట్ స్టార్ట్ చేసి మళ్ళీ వేరే పనులతో బిజీ అయిపోయారు పవన్. ఆయన పరిస్థితి నిర్మాతలకు అర్థమవుతున్నా నిర్మాతల పరిస్థితే పవన్కు అర్థం కావడం లేదు. ఓజీ సినిమాను ఎలా అయినా వచ్చే ఏడాది నిర్మాతలు రిలీజ్ చేయాలని టార్గెట్ పెట్టుకున్నారు. ఎప్పుడో సినిమాకు పవన్ సైన్ చేశారు, కానీ షూట్ మాత్రం ముందుకు వెళ్ళడం లేదు. డైరెక్టర్ సుజీత్ ఈ సినిమాపైనే ఫోకస్ చేశాడు. ఇక ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా విషయంలో కూడా ఇంతే. సినిమా చేయడానికి సైన్ చేసి పవన్ బిజీ అయిపోతున్నారు. అందుకే ఇప్పుడు పవన్కు అడ్వాన్స్ ఇచ్చి సినిమా స్టార్ట్ చేయాలనుకున్నా సరే నిర్మాతలు భయపడే పరిస్థితి. ఆయన సైన్ చేస్తారో చేయరో తెలియక సైలెంట్ అయిపోతున్నారు. గట్టిగా అడగలేక, సినిమా వదులుకోలేక నిర్మాతలు అటు ఇటు కాని పరిస్థితిలో పడిపోయారు. వచ్చే ఏడాది వేసవిలో హరిహర వీరమల్లు, ఈ రెండ్లో ఓజీ రిలీజ్ చేయాలని అనుకుంటున్నా నమ్మకం లేదు దొరా అంటున్నారు.